ప్రభావతి చేసిన అవమానానికి మీనాని తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతున్న బాలుని ఆపి మనోజ్ రోహిణికి షాక్ ఇచ్చిన సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతి ఏ అవమానం చేసింది? మీనాని తీసుకుని బాలు ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే మరి సత్యం ఆపి మనోజ్ రోహిణికి ఎలాంటి షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు వేసిన ప్లాన్తో ఇంకా ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా అడ్డంగా దొరికిపోతారు. అడ్డంగా దొరికిపోయేసరికి ఏంటి నా మగ నా నగలు కూడా మింగి చచ్చారా అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావే అని చెప్పాను. కానీ ఏ నా నగలు తీసిచ్చింది మీరు కదా అత్తయ్య, పైగా ఎందుకు నాటకాలు ఆడుతున్నారు అని చెప్పాను. కానీ ఎంత మాట అన్నావే అంటూ ప్రభావతి మీనా మీద చెయ్యెత్తుకుని వెళ్ళబోయేసరికి సత్యం కాస్త చేయి పట్టుకుని ప్రభావతిని కొట్టినంత పని చేస్తాడు. యారా మీనా నగలు దో తీసుకువెళ్ళింది నువ్వేనా అని చెప్పనేసరికి నేను కాదు అనగానే బాలు కాస్త స మనోజ్ని కొట్టడానికి వచ్చేసరికి నేనే నేనే మీనా నగలు అమ్మేసింది నేనే అని ఒప్పుకుంటాడు. ఒప్పుకునేసరికి ఎప్పటికైనా అర్థమైందా నాన్న, మీనా నగలు అమ్మేసింది ఎవరో? ఈ విషయం బయట పెట్టడం కోసమే నేను ఎన్ని రోజులుగా ఇంత తాపత్రయపడ్డాను. ప్రభావతమ్మ ఎంత తెలివితేటలుగా నేను తీసుకొచ్చిన నిమ్మకాయకి ఎంతో శక్తి ఉందని, తనకేదో ప్రమాదం జరగబోతుందని ముందుగా గ్రహించి ఆ నిమ్మకాయ పక్కన మరొక నిమ్మకాయని తీసుకొచ్చి వాళ్ళకి ప్రమాదం రాదనుకుని అనుకున్నారు. నిజానికి నేను వేసిన ఈ ప్లాన్తో వాళ్ళు నిజంగా బయటపడ్డారు. ఇప్పటికైనా అర్థమైందా నాన్న, ప్రభావతమ్మ ఈ మనోజ్ గాడి కోసం, ఈ లక్షల మింగినోడి కోసం ఇంకా ఇంకా ఇంటిని దోచిపెడుతుంది. అసలు సిగ్గనిపించట్లేదేంట్రా? ఒక ఆడపిల్ల అది ఇంటి కోడలు నగలు దొంగతనంగా తీసుకువెళ్ళి అమ్ముకోవడానికి సిగ్గనిపించట్లేదా? ప్రభావతమ్మ దొంగతనం చేయడానికి నీకనిపించట్లేదా? ఏంటాంటీ ఇలా చేశారు? మీరు నగలు దొంగతనం చేయడం ఏంటంటీ? అంటే కావాలని మీరే నగలు తీసి మనోజ్కిచ్చి పైగా గిల్ట్ నగలు తీసుకొచ్చి ఆ ప్లేస్లో పెడతారా? చాలా తప్పు కదా ఆంటీ మీరు చేసింది. మీరు పైగా తప్పు చేసి పైగా ఆ విషయం బయటపడకూడదని రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొచ్చి పెడతారా? చాలా మోసం ఆంటీ. అయినా మీనా నగలు ఆల్రెడీ ఒకసారి తీసి ఇచ్చేయడానికి మీరే కారణమయ్యారు. నోటుకొచ్చినట్టల్లా మాట్లాడడం వల్లే మీనా పాపం నగలు తీసి ఇచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ నగలు విషయంలో ఇలా జరిగింది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి ఏం మాట్లాడదు. ఏ సైలెంట్గా ఊరుకున్నావే, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకున్నావే అని చెప్పనేసరికి ఏం మాట్లాడాలి? నేనే నగలు తీశాను, ఇప్పుడు ఏంటంట? అవును, నా కొడుకు అవసరమైంది తీసిచ్చాను. అదేమన్నా దాని పుట్టింటి నుంచి తీసుకొచ్చిన నగలా ఏంటి? దాని గురించి ఓ తెగ బాధపడిపోతున్నారు ఈ మొగుడు పెళ్ళాలు. మమ్మల్ని ఇంత భయపట్టి ఇంత ఇన్ని రకాలుగా నిజాన్ని బయట పెట్టించాలా? అయినా అదేదో దాని పుట్టింటి నుంచి వాళ్ళమ్మ కష్టపడి పూలమ్మేసి దానికేదో నగలు చేయించేసినట్టుగా చెప్తున్నారేంటి? అవి అత్తయ్య చేయించిన నగలే కదా, ఆ మాత్రం దానికి ఎందుకంత రాద్ధాంతం చేస్తారు, ఎందుకంత ప్రాబ్లం క్రియేట్ చేస్తారు అంటూ ప్రభావతి మాట్లాడేసరికి బాగుంది ప్రభా, నగలు తీసుకున్నది తప్పు కాకుండా పైగా నగలు తీసుకుంటే తప్పే ఉంది, అవి మీనా నగలా ఏంటి అంటూ మాట్లాడుతున్నావా? మా అమ్మ మీనా మీద ప్రేమతో మీనా కోసం చేయించినప్పుడు అవి మీనా నగలే అవుతాయి. అయినా నువ్వేదో నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చినట్టు మాట్లాడతావేంటి? మా అత్తగారు ఇచ్చిన మా అమ్మ ఇచ్చిన నగలే కదా, దాని గురించి నువ్వెందుకు మాట్లాడతావు? నువ్వు దాని గురించి మాట్లాడవలసిన అవసరం లేదు. మీనా నగలు మీరు అసలు ఎందుకు తీసుకోవాలి? వాడికి ఏదైనా సమస్య వస్తే నాకు చెప్పాలి, ఇలా నా నగలు ఇస్తున్నానని చెప్పాలి. నీ సొంత పెత్తనాలు చేయడం ఏంటి? నీకు నచ్చినట్టు నువ్వు నిర్ణయాలు తీసుకోవడం ఏంటి? అసలు నీకు బుద్ధి జ్ఞానం అనేది లేదా? నీకు అసలు బుర్ర పనిచేయడం లేదా? పోయి పోయి ఒక ఆడపిల్ల నగలు తీసుకెళ్లి వాడికి ఇచ్చిందే కాగా మళ్ళీ మోసం చేయడం కోసం గిల్ట్ నగలు ఆ ప్లేస్లో పెడతారా? చిచి, మీలాంటి వాళ్ళని ఇంట్లో ఉండనివ్వకూడదు అనగానే ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఇప్పుడు నువ్వు చాలా సంతోషపడుతున్నావనుకుంటా. ఏరా బాలు, నీ పెళ్ళానికి నగలు లేకపోతే ఉండలేదా ఏంటి? పసుపు తాడు కట్టుకుని పసుపు కొమ్ము కట్టుకుని ఉండే బ్రతుకు దీంది. దీనికి ఇంట్లో ఉండడమే ఎక్కువ. అలాంటిది దీనికి బంగారపు నగలు కావాలా? ఇదేమన్నా కోటీశ్వర్ల బిడ్డ ఏంటి బంగారపు నగలు వేసుకోవడానికి? వాళ్ళమ్మ మెడలో ఇప్పటికీ పసుపు తాడే ఉంటుంది, దీని మెడలో పసుపు తాడే ఉంది కదా, మరి దీనికెందుకు బంగారం? ఏ ఇది బంగారం వేసుకోకపోతే బ్రతకలేదా ఏంటి? ఏదో పుట్టినప్పటి నుంచి బంగారంలో పుట్టి బంగారంలో పెరిగినట్టు మాట్లాడుతుంది. అయినా మా ఆయనతో ఇంట్లో వాళ్ళందరి ముందు దోషుల్ని చేసావు కదా, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందనుకుంటా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? తప్పు మీరు చేసి నన్ను తప్పు పడతారేంటి? నాకు సంతోషంగా ఉండడం ఏంటి? మీకే సంతోషంగా ఉందనుకుంటా. నా నగలు కూడా తీసి మీ కొడుక్కి ఇచ్చేశారు కదా, మీ కొడుకు వాటిని అమ్మేసుకున్నాడు. ఇప్పుడు ఇంకా నన్ను ఏమీ అనడానికి కూడా లేదని తెగ బాధపడుతూ ఉన్నారేమో. నగలు కూడా పోయాయి, ఇక మీకు హ్యాపీగా ఉంటుంది. నాకు అంటూ ఏమీ ఉండకూడదనే కదా మీ ఉద్దేశం. అందుకోసమే కదా నా దగ్గర నగలు మొత్తం తీసుకుని మీ కొడుకు అమ్మి ఇచ్చుకున్నారు. ఏ వాడి బా మనోజ్ భార్య దగ్గర నగలు లేవా? తన దగ్గర నగలు తాకట్టు పెట్టుకోవడమో అమ్ముకోవడమో చేసుకోవచ్చు కదా. అంటే నా భర్త నేను ఇంట్లో తేరగా ఉంటున్నామనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు నగలు మీ దగ్గర ఉన్నంత మాత్రాన మీకు నచ్చినట్టు మీ ఇంట్లోనే మీరు దొంగతనం చేస్తారా అని చెప్పనేసరికి ఏంటండి ఏం మాట్లాడుతుంది అనగానే మీనా అన్న దాంట్లో తప్పేముంది? ఏ మీనా తప్పుగా మాట్లాడిందా? నీ ఇంట్లో నువ్వే దొంగవయ్యావు కదా ప్రభా. నీ ముద్దుల కొడుకు కోసం నీ ముద్దుల కొడుకు కోసం ఏదైనా చేస్తావు. రేపు ఏం చేయడానికైనా వెనకాడే మనస్తత్వం కాదు నీది. ఏంటో నాకేం అర్థం కావట్లేదు. నువ్వేటో, నీ మనస్తత్వం ఏంటో, వీడు పద్ధతి ఏంటో. వీడేమో తప్పుల మీద తప్పులు చేసి మోసాల మీద మోసాలు చేసి నలభై లక్షలు కాస్త తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు మరొక నాలుగు లక్షలు తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు మధ్య నా లక్ష రూపాయలు దొంగతనం చేశాడు. ఇదంతా కూడా చూస్తుంటే నిన్ను చూస్తేనే నాకు అసహ్యం కలుగుతుంది ప్రభా అని చెప్పి ఇంకా సత్యం చాలా కోపంగా, ఇంకా నువ్వు నాతో మాట్లాడద్దు, జన్మలో నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు, ఇంకా ఈ రోజుతో నీకు నాకు బంధం వి తెగిపోయింది, ఇంకా నిన్ను నేను భరించలేను, విడాకులిచ్చి నిన్ను నీ పుట్టింటికి పంపించడానికి నాకు క్షణకాలం పట్టదు. కానీ ఈ వయసులో భార్యను సత్యం పుట్టింటికి పంపించేశాడు అనే చెడ్డ పేరు నాకు ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే నేను నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాను, అర్థమవుతుందా? ఇక మీదట నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు అంటూ సత్యం చాలా గట్టిగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ప్రభావతి మీనా మీదకు తన గాజుల్ని విసిరి పాడేస్తుంది. ఎప్పుడైతే మీనా మీదకి గాజులు విసిరి పాడేసిందో మీనా ఏడ్చుకుంటూ వెళ్ళడంతో సత్యం ఈ నిర్ణయం తీసుకుంటాడు. ఇంకా తీసుకునేసరికి ఇంకా బాలు మీనా దగ్గరికి వెళ్ళి, ఎందుకు మీనా ఇంతలా బాధపడుతున్నావు, బాధపడకు, అమ్మ ఎప్పుడూ అంతే కదా అని చెప్పాను. కానీ నేను నగల కోసం ఆశపడ్డానా, నేను నగల కోసం ఆరా ఆరాటపడ్డానా? ఎప్పుడైనా నగల మీద నాకు మోజుందా? ఆ నగలు అమ్మమ్మ గారికి అవసరమని తాకట్టు పెడదామన్న ఉద్దేశంతోనే కదా మనం అడిగాము. నేనైనా వేసుకుని వెళ్ళడం కోసం నేను అడిగానా? లేదు కదా. ఎందుకు మీ అమ్మగారు నన్ను తప్పు పడుతూ మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి మా అమ్మ ఉక్రోషపడుతుంది. ఎందుకంటే అందరి ముందు నిజం బయట పడిపోయింది. పైగా శృతి, రవి అందరూ ఉన్నారు కదా, అందుకోసమనే నగల విషయం బయట పడిపోతుందో తననే దొంగనంటారని, తనను తన కొడుకు తప్పుల మీద తప్పులు చేస్తారన్న ఉద్దేశానికి వచ్చేస్తారని మా అమ్మ భయం. అయినా మా అమ్మ చేసింది నిజంగా నూటికి నూరు పాళ్ళు తప్పే అని చెప్పనేసరికి ఇంకా మీనా ఏడుస్తూ ఉండేసరికి ఇప్పుడు ఏంటి, మనం ఇంట్లోంచి వెళ్ళిపోదాం, నాకు నా భార్యకి ఇంత అనుమానం అవమానం జరిగిన తర్వాత నేను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండలేను అని చెప్పనేసరికి వద్దండి, మనం ఇంట్లోంచి వెళ్ళిపోతే మామయ్య గారు తట్టుకోలేరు అని చెప్పనేసరికి నాన్న తట్టుకోలేరని చెప్పి నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు మీనా, ప్రతి క్షణం నిన్ను ఎప్పుడూ బాధ పెడుతూనే ఉన్నాను, ప్రతిసారి నువ్వు నా వల్ల బాధ పడుతూనే ఉన్నావు, నా గురించి నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉన్నావు, నీ గురించి నేను ఆలోచించాలి, భర్తగా నీ సంతోషం కోసం నేను ఆలోచించాలి, పదే పదే నా గురించి మాత్రమే ఆలోచించుకుంటూ చాలా స్వార్థంగా ప్రవర్తిస్తున్నాను, అందుకే నీ గురించి ఆలోచించాలి అని నేను అర్థం చేసుకున్నాను, అందుకే ఈ ఆర్ట్ చేస్తున్నాను అని చెప్పి బాధపడుతున్నాను అని చెప్పి ఇంకా బాలు అంటాడు. వద్దండి అని చెప్పాను కానీ లేదు లేదు ఇప్పుడే మనం వెళ్ళిపోదాము అని చెప్పి బాలు కాస్త మీనాన్ని తీసుకుని హడావిడిగా గదిలోకి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా అప్పటికే ప్రభావతి కాస్త కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా బ్యాగులు తీసుకుని బట్టలు సర్దుకుని కిందకు వచ్చేసరికి ఎక్కడికి వెళ్తున్నారన్నయ్య అని చెప్పి ఇంకా రవి అడుగుతాడు. వెళ్ళిపోతున్నాంరా, మేము ఇంట్లో ఉండడం ఎవరికి ఇష్టం లేదు, మేము ఏ చిన్న ఏం చిన్నది చేసినా అది తప్పు మాదే అంటున్నారు. అదే తప్పు పొరపాటు మేము చేసుంటే ఊరుకుంటారా? అస్సలు ఊరుకునేవారు కాదు, మమ్మల్ని నిలబెట్టి కడిగేసేవారు. అదే మనోజ్ చేయడం వల్ల ఎవరు ఏమీ మాట్లాడలేకపోతున్నారు. అందరూ అందరినీ అందరూ అందరినీ అంటున్నారు తప్ప తప్పు చేసిన వీళ్ళిద్దరినీ అనట్లేదు. తప్పు మొత్తం మాదే అన్నట్టు మాట్లాడుతున్నారు. అది నేను భరించలేకపోతున్నాను, నేను నా వల్ల కాదు అంటూ మాట్లాడేసరికి ఏంట ఏంట ఏంటమ్మా మీనా, నువ్వు కూడా వాడికి చెప్పొచ్చు కదా అని చెప్పాను. కానీ నేనేం చెప్పమంటారు మామయ్య, అవమానం ఆయన పడుతున్నారు. ఆయన భార్య అవమాన పడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? అస్సలు ఊరుకోరు. పైగా ఏదో దొంగతనం చేసింది మేమే అన్నట్టు మాట్లాడతారేంటి మామయ్య? అత్తయ్య దొంగతనం చేసింది అత్తయ్య, ఆ దొంగతనం చేసిన నగలు ఇచ్చింది మనోజ్కి. మరి ఆయనకిచ్చి ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు. మరి మేమేదో చేసినట్టు మమ్మల్ని తప్పు పట్టడం ఏంటి? మేమెందుకు బాధపడాలి? మేమేం చేశాము అంటూ ఇంకా మీనా ఏడ్చుకుంటూ మాట్లాడేసరికి వద్దు మీనా, నువ్వు ఏడవద్దు, వెళ్ళిపోదాం. ఇప్పుడే రాజేష్కి ఫోన్ చేశాను ఇల్లు చూడమని, మనం అక్కడికి వెళ్ళిపోదాం, ప్రశాంతంగా ఉందో గాని. పొద్దుట లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు బయట పని చూసుకుంటూ, ఇంట్లో వంట చేసుకుంటూ, కావాల్సిన వాళ్ళకి కాఫీ టీలు ఇచ్చుకుంటూ ఇంకా ఉంటావు. మరి అలాంటిది నీకు నీ శ్రమను బట్టి నిన్ను బట్టి ఎవరూ కూడా నీకు ఇవ్వవలసిన గౌరవం ఇవ్వట్లేదు. పైగా నిన్నొక పని మనిషిలా చూస్తున్నారు. అలా నిన్ను పని మనిషిలా చూడటం ఏంటి? చూడడం వల్ల నేనెంత బాధపడుతున్నానో నీకు అర్థం కావట్లేదు. అందుకే వద్దు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. వెళ్ళిపోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎవరికి ఎలాంటి నష్టం కలగదు అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ వద్దు మీనా, నువ్వు ఇంకేం చెప్పకు, వెళ్ళిపోదామని చెప్పి ఇంకా బయలుదేరబోయేసరికి ఆగండ్రా అని చెప్పాను. కానీ ఈలోపు మనోజ్, రోహిణి, ప్రభావతి ముగ్గురు కూడా వస్తారు. వెళ్ళిపోనివ్వండి, వెళ్ళిపోయే వాళ్ళని ఎందుకు ఆపుతున్నారు? వాళ్ళ వల్లే ఇంట్లో సగం దరిద్రం ఉంది. వాళ్ళు వెళ్ళిపోతే ఇంట్లో ఎలాంటి వాతావరణం చోటు చేసుకుంటుందో నేను ఊహించగలను అని చెప్పనేసరికి అవునన్నయ్య, మీనా వెళ్ళిపోతే ఇల్లు ఇల్లులా ఉండదు అని చెప్పనేసరికి ఏం అవసరం లేదు, ఎవరు వెళ్ళిపోయినా ఎవరు వెళ్ళిపోకపోయినా ఈ ఇల్లు ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. పైగా ఈవిడగారే ఏదో చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగినట్టు ఇక్కడే ఉంటున్నట్టు ఇంటి బాగోగులన్నీ తనే చూసుకుంటున్నట్టు చాలా గొప్పగా చెప్పింది కదా, మరి ఇంకెందుకు ఆవిడ్నే చూసుకోమనండి, ఇంకెవరికి ఏ గొడవ ఉండదు అని చెప్పి ఇంకా చెప్తారు. చెప్పేసరికి మీనా కాస్త వద్దు మావయ్య, నేను ఇంటిని చూసుకోలేను, దేన్ని చూసుకోలేను, నా వల్ల కాదు, నేను ఇంట్లోంచి వెళ్ళిపోతే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, అందుకే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇంకా మీనా బాలుని వెళ్ళబోయేసరికి మీరెందుకురా ఇంట్లోంచి వెళ్ళిపోతారు, తప్పు చేసిన వాళ్ళు ఇంట్లో దర్జాగా ఉంటారా, ఏ తప్పు చెయ్యకుండా తప్పును బయట పెట్టిన వాళ్ళు మీరు ఇంట్లోంచి వెళ్ళిపోతారా, నేను ఒప్పుకోను అని చెప్పాను. కానీ ఎందుకండి వాళ్ళని ఆపుతున్నారు, ఇంట్లోంచి వాళ్ళు వెళ్ళిపోతేనే గొడవలు తగ్గుతాయి అనగానే, ఒరే మీ అమ్మకు చెప్పమనరా, నోరు మూసుకుని ఉండమని, ఏ నిర్ణయం తీసుకోవాలో ఏం నిర్ణయం తీసుకోకూడదో నాకు తెలియదా ఏంటి అంటూ మాట్లాడేసరికి అది కాదు మా అది అది కాదండి అని చెప్పి మా ఇంకా ప్రభావతి మాట్లాడేసరికి నువ్వు నోరు మూసుకో, నాతో మాట్లాడద్దంటే నీకు ఆ బుర్ర అర్థం కాదా, మాట్లాడకు మాట్లాడకు అంటే నీకు బుర్ర పని చేయడం లేదా అంటూ ఇంకా మాట్లాడేసరికి అది కాదు అని చెప్తున్నాను కదా అని చెప్పాను. కానీ ఇంకొదిలేసే మీనా, వదిలేసే, మనం వెళ్దాము అమ్మా నాన్న మీరు గొడవ పడకండి మేము వెళ్తాము అని చెప్పాను. కానీ ఆగండ్రా, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను. ఒరే మనోజ్ అని చెప్పనేసరికి ఏంటి నాన్న అని చెప్పాను. కానీ నువ్వు రోహిణి వెళ్ళి నీ లగేజీ సర్దుకోండి అని చెప్పనేసరికి ఎందుకు నాన్న మా లగేజీ ఎందుకు సర్దుకోవాలి అని చెప్పాను. కానీ ఎందుకంటే మీరే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారు కాబట్టి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మేము ఇంట్లోంచి వెళ్ళిపోతున్నామా, మేమెందుకు ఇంట్లోంచి వెళ్ళాలి, మాకేం అవసరం అనగానే మీరే ఇంట్లోంచి వెళ్ళాలి, తప్పు చేసిన వాళ్ళు మీరు, శిక్ష మీకే ఇవ్వాలి, ఎందుకంటే మీనా దొంగతనం చేసింది మీరు కాబట్టి, మీనా దొంగతనం చేసింది కాబట్టి మీనా నగలు మీనాకు ఇచ్చేంత వరకు మీరు ఇంట్లోకి రావడానికి వీల్లేదు, పైగా మాకేమీ నగలొద్దు మామయ్య, మేమే ఇంట్లోంచి వెళ్తాము అని చెప్పాను. కానీ లేదు, మీరు ఇంట్లోంచి వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఇక్కడే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంట్లోంచి వెళ్ళొద్దు, రోహిణి మనోజ్ మీరు తక్షణమే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోండి అని చెప్పనేసరికి అదేంటి మేం వెళ్ళిపోవడం ఏంటి, మేమేం తప్పు చేసాం మామయ్య అని చెప్పాను. కానీ నీ భర్త తప్పు తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు, మరి అలాంటి తప్పుడు మీరే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, నువ్వు మనోజ్ ఇంట్లోంచి తక్షణమే వెళ్ళిపోండి, ఇప్పటికే వాడు చేసిన తప్పులకి ఇంట్లో పెట్టుకోవడమే గొప్ప, అలాంటిది వాడు ఇంట్లో ఉండడం మానేసి ఏ తప్పు చెయ్యని వాడు ఇంటి కోసం ప్రతి క్షణం పాటుపడేవాడు వాడిని ఇంట్లోంచి వెళ్ళిపోమనడం ఏంటి, నువ్వు మనోజ్ ఇంట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పనేసరికి అదేంటి మామయ్య మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నారు, మేము ఎక్కడికి వెళ్తాం మామయ్య అని చెప్పాను. కానీ మరి మీనా బాలు ఎక్కడికి వెళ్తారని వెళ్ళిపోమంటున్నారు, చెప్పు రోహిణి, మరి మీనా బాలు వెళ్ళిపోతుంటే ఎందుకు మీనా ఎందుకు వెళ్ళడం, ఇక్కడే ఉండండి అని మీరు అనడం మానేసి వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వని ఆంటీ మీరు కూడా అంటున్నారు. మరి మీరు వెళ్ళిపోతుంటే వాళ్ళు ఎందుకు ఆపాలి? వెళ్ళండి, మీరు వెళ్ళిపోండి. నిజమే, ఆ అంకుల్ చెప్పింది నిజమే. మనోజ్ వల్లే ఇంట్లో ప్రతిసారి ఏదొక సమస్య వస్తూనే ఉంది. మనోజ్ వల్లే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. అసలు మీనా నగలు తీసుకువెళ్ళి అమ్ముకోవాల్సిన అవసరం ఏముంది? తను బిజినెస్ చేస్తున్నాడు కదా. మీనా వాళ్ళకి రూమ్ ఇవ్వడానికే మీకు మనసొప్పలేదు. మీనా వాళ్ళ కోసం పైన రూమ్ కట్టిస్తానంటే దానికి డబ్బులు ఇవ్వడానికి కూడా మీకు మనసొప్పలేదు. మరి అలాంటి తప్పుడు మీనా వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే ఎందుకు ఆపాలి? మీరింట్లో ఎందుకు ఉండాలి? మీనా నగలు మీరెందుకు అమ్ముకోవాలి? మీ ఇవి వీటన్నింటికి ఆన్సర్ మీ దగ్గర లేదు కాబట్టి అయినా మీనా నగల్ని మీరు అమ్ముకోవడమే మీరు చేసిన తప్పు. ఆ చేసిన తప్పుని కప్పిపుచ్చడం కోసం గిల్డ్ నగలు తీసుకొచ్చి పెట్టడం ఇంకా తప్పు. అలాంటి తప్పుడు మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పి సత్యం చెప్తాడు. అది కాదు మామయ్య అని చెప్పనేసరికి, ఏంటి ఇంకా వీడిని భరించడం మా వల్ల కాదు, ఎవరైనా వీడిని ఆపాలి అని ప్రయత్నిస్తే వాళ్ళు కూడా వెళ్ళిపోవచ్చు. ప్రభా, నీ ముద్దుల కొడుకు కోసం నువ్వు వెళ్ళిపో. నువ్వు ఇంట్లో ఉన్నా నేను మాట్లాడను. ఇప్పుడు నీతో మాట్లాడట్లేదు, నీకు కేవలం సమాధానం మాత్రమే చెప్తున్నాను. నువ్వు, మనోజ్, రోహిణి ముగ్గురు నా ఇల్లు దాటి బయటికి వెళ్ళిపోండి. ఇది మీ నాన్న ఇచ్చిన ఇల్లు అంటావేమో, మీ నాన్న ఇచ్చింది చిన్నదే, నేను దీన్ని ఇంత పెద్దదాన్ని కట్టించాను. ఇదంతా నా వల్ల, నా కష్టార్జితం వల్ల కట్టిందే. సో నీకు ఇందులో ఎలాంటి హక్కు అధికారం లేదు. పైగా నీ పెద్ద కొడుకు నలభై లక్షలు తీసుకున్నాడు కదా, ఈ ఇంటికి వాల్యూ చేసినా అంతకంటే తక్కువే వస్తుంది. అందుకే ఆ నలభై లక్షలు ఈ నాలుగు లక్షలు మొత్తం నలభై నాలుగు లక్షలతోటే నీ పెద్ద కొడుకు డబ్బులు మొత్తం తీసుకున్నాడు. డబ్బులు వాడినడిగి ఏం చేసుకుంటావో చేసుకో, ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పి ఇంకా సత్యం మాట్లాడేసరికి, నేనెక్కడికి వెళ్తానండి మిమ్మల్ని వదిలి అనగానే, నీతో నేను ఉండలేను ప్రభా, నీతో నేను ఉండి నా జీవితాన్ని నాశనం చేసుకోలేను. నిన్ను ఇంకా నేను భరించాల్సిన అవసరం నాకు లేదు, నిన్ను భరించే ఓపిక కూడా నాకు లేదు. ప్రతి క్షణం నీ వల్ల, నీ కొడుకు వల్ల ప్రతిసారి ఏదొక సమస్య వస్తూనే ఉంది. ఒక్క సమస్య తీరిందంటే మరొక సమస్య వస్తుంది. మీరు తప్పులు చేసి పైగా బాలుయే ఇదంతా చేశాడు, బాలునే బయట పెట్టాడు అంటూ వాడిని నిందిస్తున్నావు. వాడేం తప్పులు చేశాడు, వాడేం పాపాలు చేశాడు? తప్పులు పాపాలు చేసింది నువ్వు. నువ్వు వీడితో కలిసి ఇన్ని నాటకాలు ఆడతావా, ఇంత మోసం చేస్తావా? బాలు ఏమో నిజాన్ని బయట పెట్టడానికి ఇన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటే నువ్వు మాత్రం ఈ రకంగా ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేసి నువ్వు నీ కొడుకు ఇన్ని నాటకాలు ఆడతారా? అమ్మో అమ్మో ఎన్ని నాటకాలు ఆడారు అంటూ ఇంకా రవి అనేసరికి ఏంట్రా నువ్వు కూడాను అని చెప్పాను. కానీ నేను కూడా నేంటమ్మా, నీలా అబద్ధాలు మోసాలు చేసి నేనేమీ చేయలేదు కదా, నువ్వు కూడా అంటూ నన్ను తప్పు పడతావేంటి? నేనే తప్పు చేయలేదు, మేము ఏదైనా నీ సరిగ్గా సమాధానం చెప్తాము, ఉంటే తింటాము, లేకపోతే నోరు మూసి కూరుకుంటాం తప్ప వాళ్ళవి వీళ్ళవి నగలు తీసుకెళ్ళి, పైగా వదిన ఇంటి కోడలు, ఈ ఇంటి కోడలు నగలు దొంగతనం చేసి మరీ నువ్వు ఇచ్చావు. నీ దగ్గర దాచిపెట్టడమే తప్పు. నీ దగ్గర దాచిపెట్టినందుకు గాను నగలు కాస్త నువ్వే మనోజ్ అన్నయ్యకి ఇచ్చి మా నగల విషయం మాకు తెలియదంటూ ఇప్పుడు కూడా చెప్పారు. ఇప్పుడు నిజం బయటపడినా కానీ మీరు అదే మాట చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందమ్మా. పైగా ఎంత పెద్ద నువ్వు తప్పు చేసి మీనా వదిన్ని కొట్టడానికి చెయ్యెత్తుతున్నావు, మీనా వదిన వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళిపోమని అంటున్నావు. వాళ్ళు తప్పు చేయకపోయినా ప్రతిసారి వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళిపోమని అంటావేంటమ్మా? అసలు వాళ్ళు ఏం తప్పు చేశారనమ్మా? ఎందుకు అస్తమానం మీనా మీద, మీనా వదిన మీద, అన్నయ్య మీద విరుచుకుపడతావు? పాపం మీనా వదిన ఉదయం నుంచి సాయంత్రం వరకు గొడ్డులా ఈ ఇంటి కోసమే కష్టపడుతుంది. నువ్వెప్పుడైనా మీనా వదినకి ఒక ఇంటి కోడలుగా కాదు ఒక మనిషిలా అయినా విలువనిచ్చావా? ఎప్పుడూ కూడా ఒక పని మనిషిని ట్రీట్ చేసినట్టుగానే ఇలా రావే అలా రావే అంటూ నోటికి ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేస్తావు. మీనా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తే వాళ్ళని అవమానపరుస్తావు. ప్రతి విషయంలో కూడా మీనా వదినకి అన్యాయం జరుగుతూనే ఉంది. నాన్న సరైన నిర్ణయం తీసుకున్నారు. మీనా వదిన వాళ్ళని ఇంట్లోంచి బయటికి వెళ్ళనివ్వకుండా రోహిణి మనోజ్ని ఇంట్లోంచి బయటికి పంపించాలంటున్నారు. వెళ్ళండి, వెళ్తే వాళ్ళతో పాటు నువ్వు వెళ్ళమ్మా. ఆ కొడుకు నీకు ఎంత బాగా చూస్తాడో ఎంత బాగా చేస్తాడో అన్నీ నీకు తెలుస్తుంది. ఎవరేంటో ఎవరి మనస్తత్వం ఏంటో ఇప్పుడు ఇలాంటి తప్పుడే బయట పడుతుంది కదా. వెళ్ళమ్మా, నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్తే అంతా నీకు తెలుస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి అది కాదండి ప్లీజ్ అండి అని చెప్పాను. కానీ రోహిణి మనోజ్ ఇంట్లో ఉంటే నేను ఒక్క క్షణం ఉండను, బాలు మీనాలతో సహా నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పి సత్యం అంటాడు. సత్యం తీసుకున్న నిర్ణయానికి ఒక్కసారిగా రోహిణి మనోజ్ ప్రభావతి షాక్ అవుతారు. బాలు అన్నయ్య, మీనా వదిన, అలాగే నాన్న లేకపోతే మేం కూడా ఇంట్లో ఉండము, మేము కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతాము అని చెప్పాను. కానీ ఏంటమ్మా శృతి నువ్వు ఏం మాట్లాడవేంటి అనగాని నేనే రవికి చెప్పానంటీ, మీనా బాలు అంకుల్ లేకపోతే మనం ఇంట్లో ఉండొద్దు, మనం కూడా వాళ్ళ వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికే వెళ్ళిపోదాము, ఈ ఇంట్లో మనం అస్సలు ఉండొద్దు. స్వార్థంతో కూడిన మనోజ్, రోహిణి, ప్రభ ప్రభావతి ఆంటీ వీళ్ళ ముగ్గురు ఉన్న చోట నేను ఉండను అని చెప్పి నేనే చెప్పాను రవికి. అందుకే రవి నా మాటగా కాకుండా తన మాటగా చెప్పాడు అని చెప్పి ఇంకా శృతి అనేసరికి నన్ను ఏం చేయమంటావు ప్రభా చెప్పు, నేను బాలు మీనాను తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోనా, లేక నువ్వే వాడిని పంపించేస్తావా? నీ ఇష్టం, నీకు భర్త కావాలో కొడుకు కావాలో ఇల్లు కావాలో నిర్ణయించుకో, నీకు ఎవరైతే కావాలనుకుంటున్నావో అది ఆ నిర్ణయం చెప్పు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పు, నీ నిర్ణయం చెప్పు, నువ్వు ఇప్పటికిప్పుడు చెప్పలేకపోతే రేపు ఉదయం వరకు నీకు సమయం ఇస్తున్నాను, రేపు ఉదయానికల్లా నీ నిర్ణయం చెప్పు, ఏది ఎలా జరగాలంటే అలా జరుగుతుంది, అన్నీ సిద్ధం కండి అని చెప్పి రాబాలు అని చెప్పి లోపలికి తీసుకువెళ్తాడు సత్యమైతే. ఎందుకు మామయ్య మమ్మల్ని వెళ్ళనివ్వచ్చు కదా, మమ్మల్ని ఎందుకు కాపారు? మేము ఇంట్లో ఉండడం అత్తయ్య వాళ్ళకి ఇష్టం లేదు, అత్తయ్య ఎప్పుడూ మమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపించేయడానికే చూస్తారు, కానీ ఇప్పుడు మమ్మ అత్తయ్యతో మేము ఎలా కలిసి ఉండాలి, ఎందుకోసం ఉండాలి, అర్థం కాని స్థితిలో తీసుకొచ్చి పడేశారు అని చెప్పనేసరికి, అది కాదమ్మ మీనా, తప్పు చేయకుండా నువ్వెందుకు శిక్ష అనుభవించాలి, నువ్వెందుకు బాధపడాలి? నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను, నువ్వు శిక్ష పడుతూ శిక్ష విధించుకుంటే నేను చూస్తూ ఊరుకోను. నువ్వే తప్పు చేయకుండా తప్పు చేసిన వాళ్ళు హ్యాపీగా ఇంట్లో ఉంటుంటే ఏ తప్పు చెయ్యని నువ్వు మాత్రం హ్యాపీగా ఇంట్లో ఉండకుండా హ్యాపీ బయటికి వెళ్ళి నువ్వు వాళ్ళతో పాటు మాటలు పడుతూ ఉంటానంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకే నీకు ఎలాంటి శిక్ష పడకూడదు, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, అందుకే మీతో పాటు నేను కూడా బయటికి వచ్చేస్తాను అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య, మీరు ఇంట్లోనే ఉండండి, మీరు ఈ వయసులో మాతో వచ్చి ఏం కష్టపడతారు అనగానే, నేను బాలుతో ఉంటేనే సంతోషంగా ఉంటాను, మేము కూడా మీతోనే వచ్చేస్తాము బాలు అన్నయ్య అని చెప్పి రవి అంటాడు. అవును మీనా, నేను నీతోనే ఉంటాను, నేను ఇంట్లో ఉండలేను, ఈ ఇంట్లో నా నాతో ఎవరూ ప్రేమగా మాట్లాడరు, నువ్వు ఉన్నావు అన్న ధైర్యం చెప్తేనే నేను రవితో కలిసి ఇంటికి వచ్చాను, మరి అది నువ్వు లేకుండా వెళ్ళిపోతుంటే నేనెలా ధైర్యంగా ఉంటాను? అందుకే నా ధైర్యమే నువ్వు, నేను నీతో మాత్రమే కలిసి ఉంటాను అని చెప్పి ఇంకా మీనా కాస్త చెప్తుంది, మీనాతో కాస్త శృతి చెప్తుంది. మరి ఇప్పుడు సత్యం ఇచ్చిన గడువులోపు ప్రభావతి ఏ నిర్ణయం తీసుకుంటుంది? మనోజ్ రోహిణీలను ఇంట్లోంచి బయటికి పంపించేస్తుందా, లేక సత్యమే బాలు మీనాలతో ఇంట్లోంచి వెళ్ళిపోతాడా? సత్యం ఎలాంటి ఊహించని నిర్ణయం తీసుకుంటాడని ప్రభావతి కానీ రోహిణి కానీ మనోజ్ కానీ ఎవరూ ఊహించలేదు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి వాళ్ళు నిర్ణయం ఏం చెప్తారో, ఏ విధంగా ఎవరు బయటకు వస్తారో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.